హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీ చెక్ చేద్దాం, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకోండి అండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో మీరైతే ఇక్కడ స్టక్ అయిపోయారండి, స్టక్ ఎనర్జీ కనిపిస్తూ ఉంది. అంటే మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేసి ఉండొచ్చు. మేబీ మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు, మీరు నో కాంటాక్ట్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు. ఇక్కడ కొంతమంది నో కాంటాక్ట్లో ఉన్నారు, కొంతమంది సపరేషన్లో ఉన్నారు, కొంతమందికి కాంటాక్ట్లో ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని స్టక్ పొజిషన్లో పెట్టారు. అంటే ఏంటంటే మీరు ఇంకా మెసేజ్ చేసి చేసి అలసిపోయారు, ఇంకా చేయాలని అయితే మీరు అనుకోవట్లేదు. కొంతమందికి చేసే ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే మీ పర్సన్ అన్నిట్లో బ్లాక్లో పెట్టేశారు. కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనమాట. సో నెంబర్ మిస్సింగ్, నెంబర్ ఉన్నా కూడా వాళ్ళు నో కాంటాక్ట్లో ఉన్నారు, బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు. సో మీకు దారులన్నీ మూసుకుపోయాయి. మీరైతే ప్రజెంట్ అయితే సైలెంట్గా ఉన్నారండి, స్టక్ ఎనర్జీలో కనిపిస్తున్నారు మీరు. అంటే ఎలాంటి అంటే మాటలు లేవన్నమాట, కాంటాక్ట్లో ఉన్న మాటలు లేవు. మీ పర్సన్ మీతో సరిగా అంటే మీకు మీ పర్సన్కి మధ్య సఖ్యత లేదు. సో ప్రజెంట్ అయితే మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, మీ పర్సన్కి దూరంగా ఉన్నారు. ఇక్కడ మీరు హ్యాపీగా ఉండాలనేదే కోరుకున్నారండి. ఇంకా మీ పర్సన్ లైఫ్లో మీరు ఉండాలి, మీ లైఫ్లో మీ పర్సన్ ఉండాలని కోరుకుంటున్నారు. మీరు మీ పర్సన్తోనే ఉండాలని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ మీరు డైలమాలో ఉన్నారు. అంటే ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా, నేను నా పర్సన్తో ఉంటానా లేదా, నా పర్సన్ నాతో లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అనేది ఒక డైలమాలో అయితే ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది హాస్టల్ వాళ్ళు కనిపిస్తున్నారు, హాస్టల్స్లో ఉండే వాళ్ళు, అంటే పేరెంట్స్కి దూరంగా జాబ్ చేసే వాళ్ళు, పేరెంట్స్కి దూరంగా చదువుకునే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. సో అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే కొంచెం ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో డైలమాలో ఉన్నారండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక్కడ మనీ ఎర్న్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే ఓన్ బిజినెస్ కానీ లేదా బిజినెస్ కానీ జాబ్ కానీ చేసేవాళ్ళు, మనీ ఎర్న్ చేసేవాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఇంకోటి మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి అయితే ఉన్నారు ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరికొకరు హెల్ప్ అయితే చేసుకున్నారు. మీరైనా ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా ఇచ్చి ఉండొచ్చు. సో ఇక్కడైతే మీరు కొంతమంది మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారండి రిలేషన్ నుంచి. సో కొంతమంది అయితే చిన్నగా మారుతున్నారనమాట. మీరు ఏంటంటే ఈ రిలేషన్లో మీకు మీ పర్సన్ చేసే బిహేవియర్కి కొంతమందికి మార్పు అనేది వచ్చింది, రిలేషన్ నుంచి వెళ్ళాలనిపిస్తుంది. బట్ కొంతమందికి కంటిన్యూ అయితే చేయాలనిపిస్తుంది, వెయిట్ అయితే చేస్తున్నారండి. రెండు రకాల వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమంది మూవ్ ఆన్ అయిపోతే కొంతమంది ఇంకా రిలేషన్లో కంటిన్యూ అయితే చేయాలని చూస్తున్నారు. కెరీర్ పరంగా గ్రోత్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని గొడవలు అయితే జరిగాయి. మీరు కూడా గట్టిగా ఆర్గ్యూ అయితే చేశారండి మీ పర్సన్ మీద. ఇక్కడ ఆర్గ్యూ చేశారు, మీకు మీ పర్సన్కి ఆర్గ్యూ అయితే జరిగింది. ఇక్కడ టీచర్స్ లాంటి వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇంకోటి ఇక్కడ సింగిల్ పేరెంట్, హస్బెండ్ లేని వాళ్ళు, విడోసు, ఇంకా హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు అలా అయితే కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ హస్బెండ్ ఉన్నా కూడా ఇంటి బాధ్యతలు వాళ్ళే వ్యవహరిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళైతే ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఒక లేడీ కూడా అయి ఉండొచ్చు. మీకు సెపరేషన్కి కారణానికి మీకు మీ పర్సన్కి మధ్య లేడీ కూడా అయి ఉంటారు. ఒక గొడవ అయితే జరిగిందంటే మీకు మీ పర్సన్కి మధ్య. మీ పర్సన్ అంటే మీకు చాలా పొసెసివ్ ఎక్కువ. సో మీరైతే మీ ఫీలింగ్స్ అన్నీ కూడా మీ పర్సన్ మీద మీకున్న ఫీలింగ్స్ కూడా అన్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారు, మీ మనసులోనే పెట్టేసుకున్నారు. సో ఇక్కడైతే మీరు ఆలోచిస్తున్నారంటే మీ సిచ్యువేషన్ ఇక్కడ డిఫికల్ట్గా ఉంది. ఏ స్టెప్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు, ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్ ఎటు వెళ్తుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే గొడవలు అయ్యాయి, చాలా, అంటే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది మీకు మీ పర్సన్కి మధ్య. సో గొడవలు అయితే జరిగాయండి, మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయితే జరిగాయి. సో ఇక్కడ మేజర్ ఇష్యూ, పెద్ద ఇష్యూనే జరిగింది. సో బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలో అర్థం కావట్లేదు. కొంతమందికి మనీ పరంగా ఇష్యూస్ కూడా వచ్చాయి మీకు మీ పర్సన్కి మధ్య. కొంతమందికి మనీ ఇష్యూస్, కొంతమందికి నార్మల్ మీకు ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో అవి నడుస్తూ ఉన్నాయి. సో ఇక్కడైతే చాలా బర్డెన్గా ఉన్నారండి మీరు, చాలా బర్డెన్ని మోస్తూ ఉన్నారు, బాధ్యతలు ఉన్నాయి. ఒకటి మీకు రిలేషనే భారంగా అనిపిస్తుందండి. చాలా బాధపడుతున్నారు, కుమిలిపోతున్నారు, ఏడుస్తున్నారు, మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తున్నారు. గడిచిన రోజులన్నీ కూడా బాధగానే గడుపుతున్నారు. బట్ మీ పర్సన్తో స్టిల్ మీ పర్సన్తోనే ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా బాగా కనెక్ట్ అయ్యారు. మీరు మీ పర్సన్ అంటే మీ పర్సన్ ప్రాక్టికల్ అయితే మీరు ఇక్కడ ఎమోషనల్ అనమాట. ఈ రిలేషన్ ఇంకా గ్రోత్ రావాలి, మంచి రోజులు రావాలి, నేను నా పర్సన్తో హ్యాపీగా ఉండాలనేది మీరు కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీరు మీ పర్సన్తో ఉంటే హ్యాపీగా ఉంటారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే టాక్సిక్ పర్సన్ అండి. ఈ పర్సన్కి కొంతమందికి డ్రింకింగ్, స్మోకింగ్ అలవాట్లు ఉంటాయి, కొంతమందికి వేరే అమ్మాయిలతో మాట్లాడే అలవాట్లు ఉంటాయి, వేరే వాళ్ళ దగ్గరికి పోవడం, మిమ్మల్ని విడిచిపెట్టడం లాంటివి చేశారు. కొంతమంది ఏంటంటే మీతో గొడవలు పెట్టుకొని మిమ్మల్ని బాధ పెట్టారు. ఇలాంటివైతే టాక్సిక్ బిహేవియర్ అయితే చూపించారండి వీళ్ళు ఇక్కడ మిమ్మల్ని మీకు. అలా చూపించినా కూడా మీరు ఈ పర్సన్ ఇంకా ఇష్టపడుతూ ఉన్నారు, ఈ పర్సన్తో నో బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారండి. కొంతమంది అయితే ఎండ్ చేసేసుకున్నారు మీరు, కొంతమందికి ఎండ్ మీరు చేసుకోకపోయినా మీ పర్సన్ ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు, కొంతమందికి మీరే ఎండ్ చేసుకున్నారు, కొంతమందికి నో బిగినింగ్ చేయాలని ఉంది. ఇక్కడ అన్ని రకాల వాళ్ళు కనిపిస్తున్నారండి. ఎవరనేది మీకే అర్థమవుతుంది, ఎందుకంటే ఇక్కడ అందరు చూస్తూ ఉంటారు కాబట్టి సిచ్యువేషన్స్ మనకి అందరికీ అనుగుణంగా అన్నీ రావాలి కదా. సో అందుకే ఇలా వస్తుంటాయి. సో కొంతమందికి నో బిగినింగ్ చేయాలనేది మళ్ళీ పర్సన్తో కనెక్ట్ అవ్వాలనుంది, ఇది కొంతమందికి కనెక్ట్ అవుతుంది. సో కొంతమందికి స్టక్ అయిపోయింది రిలేషన్, కొంతమందికి ఇంకా మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. బట్ కొంతమంది ఏంటంటే మీ పర్సన్ ఎండ్ చేసేసి వెళ్ళిపోయారండి, కంప్లీట్గా ఎండ్ చేసేసి ఇంకా వద్దు అని చేసి ఎండ్ చేసి వెళ్ళిపోయారు. సో మీరు కూడా కొంతమంది ఎండ్ చేయాలనుకుంటున్నారు ఈ రిలేషన్ని కొంతమంది.
బట్ కొంతమంది రిజెక్ట్ అవుతున్నారు. ఏంటంటే మీ పర్సన్ ఎన్నిసార్లు మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్తున్నా మీ పర్సన్ రిజెక్షనే వస్తుంది మీకు, రిజెక్ట్ చేస్తూనే ఉన్నారు మిమ్మల్ని. అంటే మీరు వేరే నెంబర్లతో చేసినా, వేరే ఐడీలతో మీ పర్సన్ దగ్గరికి వెళ్ళినా మీ పర్సన్ రిజెక్ట్ చేయడము, బ్లాక్ చేయడము, మీతో సరిగా మాట్లాడకపోవడము అలా చేస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే మీరు ప్రజెంట్ మీరు సైలెంట్గా కనిపిస్తున్నారండి. ఇక్కడ సైలెంట్గా ఉన్నారు, మీ మనసులోనే పెట్టేసుకున్నారండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ తప్పు కూడా మీరు ఒప్పుకోవాలని అనుకోవట్లేదు. సో డిఫెండ్ చేసుకుంటున్నారు, మీకున్న సిచ్యువేషన్తో మీరు పోరాడుతున్నారు, సైలెంట్గా అయితే ఉన్నారండి అని మనసులో పెట్టేసుకున్నారు. ఇక్కడ అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. మీ పర్సన్ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు 24/7 ఆలోచిస్తున్నారండి. ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, ఏడుస్తున్నారు మీ పర్సన్ గురించి. ఒకవేళ మూవ్ ఆన్ అయిపోవాలనుకున్న వాళ్ళు కూడా పర్సన్ మీద ప్రేమ ఉన్న వాళ్ళే, బట్ వాళ్ళ బిహేవియర్ వల్ల వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంది. కొంతమంది మాత్రం ఇంకా ఈ రిలేషన్లో ఉండాలని అయితే ఉంది, ఎదురైతే చూస్తున్నారు, రిస్క్ తీసుకొని మరి ఈ రిలేషన్లో నిలబడాలని చూస్తున్నారు. సో మీ పర్సన్ వద్దని మీకు కొంతమంది చెప్పి ఉన్నా కూడా మీరు ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ కొంతమందికి కోర్టు కేసులు ఏదన్నా సరే పోలీస్ కేసు ఇలా పెట్టి కేసులు అయితే నడుస్తున్నాయి, కేసులు అయితే పెట్టారు. ఇక్కడ కోర్టు కేసులు లాంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి. డైవర్సీ వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, డైవర్స్ జరుగుతున్నాయి వాళ్ళు ఉన్నారు. సో కోర్టు కేసులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇక్కడ డైవర్స్ అయిన వాళ్ళు కోర్టు కేసులు అయితే నడుస్తూ ఉన్నాయి, వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారు మిమ్మల్ని, అంటే మీరే వెళ్ళిపోయేలా వాళ్ళు చేశారండి వాళ్ళ బిహేవియర్తో. బట్ ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు కనిపిస్తున్నారు. ఇంకా మీ పర్సన్తో మీకైతే కొంతమందికి ఉండాలనిపిస్తుంది, మీ పర్సన్తో ఇంకా వెయిట్ అయితే చేస్తున్నారు, ఉండాలనిపిస్తుంది, వెయిట్ చేస్తున్నారండి మీ పర్సన్ కోసం మీరు. ఇక్కడ కొంతమందికి మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి, మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ కూడా అడ్డుంది, అంటే అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఫ్యామిలీ కూడా అడ్డుంది మీకు మీ ఫ్యామిలీకి మధ్య. మ్యారీడ్ వాళ్ళైనా అన్మ్యారీడ్ అయినా ఏ రిలేషన్ అయినా ఫ్యామిలీ కూడా కనిపిస్తుంది. ఇక్కడ కొంతమందికి అడ్డుగా అయితే ఉంది. ఇక్కడ మీ పర్సన్ అయితే సడన్గా టాక్సిక్ బిహేవియర్, మిమ్మల్ని అద్దుల్లో పెట్టడము, ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉండడము, ఇట్లానే ఏంటంటే చాలా వాళ్ళ బిహేవియర్ ఎట్లుందంటే ఒక బార్డర్ గీసుకొని అక్కడే ఉన్నారనమాట, ముందుకు ఒక అడుగు కూడా వేయకుండా, మీకోసం ఒక స్టెప్ కూడా వేయకుండా. సో అలా అయితే చాలా కండిషన్స్ పెట్టారండి ఈ పర్సన్ మీకు, చాలా కండిషన్స్ పెట్టి అట్లా అయితే బిహేవ్ చేస్తున్నారు, ఇలానే ఉండాలి ఇలానే చేయాలని. కొంతమందికి అయితే అలా కనిపిస్తూ ఉంది. బట్ మీరేంటంటే ఎన్ని మిస్టేక్స్ ఉన్నా సరే అవన్నీ సర్దుకొని మీ పర్సన్తో ఉండాలనేది చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ మీద స్టిల్ మీకు ఇంకా ప్రేమ ఉంది. మీ పర్సన్ అయితే ఎండ్ చేసేసి వెళ్ళిపోయినా కూడా మీరు ఇంకా వెయిట్ అనేది చేస్తూ ఉన్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే కొంతమంది ఏంటంటే ఇంకా వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలామంది మీ పర్సన్స్ మిమ్మల్ని మోసం అయితే చేశారు, చీట్ అయితే చేశారండి, నమ్మక ద్రోహం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని చాలా అంటే చాలా గాయపరిచారు, వీళ్ళు బాధ పెట్టారు. అయినా కూడా మీరు ఇంకా ఈ పర్సన్ గురించి కొంతమంది అయితే చూస్తూ ఉన్నారు, వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఈ పర్సన్ మీద ప్రేమ అలాగే ఉంది. సో మీ పర్సన్కి మీ మీద ఏం ఆలోచనలు ఉన్నాయి, ఏం ఆలోచిస్తూ ఉన్నారో చూద్దాం మీ గురించి.
యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది మా వ్యూవర్స్ గురించి? ఈ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ను ఊహించుకోండి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. ఇంకోటి మీరే మీ పర్సన్ని వదిలి వెళ్ళిపోయేలా వాళ్ళు మౌనం పాటించాలన్నమాట. సో కొన్ని కారణాల వల్ల ఏంటంటే మీ పర్సన్ వెళ్ళిపోవాల్సి వచ్చిందండి, మిమ్మల్ని వదిలేసి మూవ్ ఆన్ అయితే అయ్యారు. బట్ అయ్యారు కానీ కొంతమందికి అయితే మళ్ళీ వెయిట్ చేస్తున్నారు, ఎలోన్గా ఉన్నారు. ఎందుకంటే మీ మీద ఉన్న ప్రేమ వాళ్ళకి జెన్యున్గా ఉంది కాబట్టి వెయిట్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ వెళ్ళారు, మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని రిజెక్ట్ చేసి వెళ్ళారు. బట్ ఏంటంటే మీరు గుర్తొస్తున్నారు, ఇక్కడ మీరు బాగా గుర్తొస్తున్నారు, ఎలోన్గా కనిపిస్తున్నారు వాళ్ళు ఇక్కడ. ఎందుకంటే మీ మీద ఉన్న ప్రేమ జెన్యున్గానే ఉంది, మీకోసం బాధపడుతున్నారు, మీతో గొడవ పడ్డారు. సో వాళ్ళు మళ్ళీ ఇంకో మీరు లేరు కాబట్టి కొత్త వాళ్ళతో వెళ్ళాలని వాళ్ళు ఏం అనుకోవట్లేదు. మళ్ళా ఏంటంటే మనసు మార్చుకొని అంటే కొంత వెయిట్ చేస్తున్నారు, కొంత టైం తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి వాళ్ళు. కొంత టైం అయితే పడుతుంది, వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఎలోన్గా ఫీల్ అవుతున్నారు, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి వీళ్ళు. మీ మధ్య జరిగితే ఏవైతే మెమొరీస్ ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటా ఉన్నారు. మీరు ఏదైనా గిఫ్ట్స్ ఇచ్చుంటే అవి గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈ పర్సన్ మీ గురించి అయితే ఆలోచన అయితే చేస్తున్నారండి, మీ మీద ప్రేమ అయితే ఉంది ఈ పర్సన్కి. సో బాధపడుతున్నారు, కొంత సాడ్ అయితే కనిపిస్తుంది. యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఏదైతే మీ మధ్య గొడవలు జరిగాయో వాటి గురించి అయితే ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. సో ఈ పర్సన్కి రావాలని ఉంది, బట్ ఏంటంటే ఈ పర్సన్కి ఏవో ఆపుతున్నాయి. మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారండి ఈ పర్సన్, మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు, రావాలనుకుంటున్నారు, కొన్ని కారణాల వల్ల రాలేకపోతున్నారు. మీ పర్సన్కి మీలో నచ్చింది బ్యూటీ. మీ బ్యూటీ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం, వాళ్ళు మీకు చాలా అట్రాక్ట్ అయిపోయారు. ఫిజికల్గా కూడా వీళ్ళు మీతో కనెక్ట్ అయిపోయారు చాలామంది. సో మీరు ఒక క్వీన్ లాంటి వాళ్ళని ఈ పర్సన్ భావిస్తున్నారనమాట. ఒక క్వీన్ లాంటి వాళ్ళు అనేది ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు మిమ్మల్ని చూసినప్పుడు. ఎందుకంటే వాళ్ళకి తగ్గ పర్సన్ మీరని వాళ్ళకి తెలుసు. సో మీకు ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ మీకు ఇచ్చే మీ మీద ఉన్న ప్రేమ మాత్రం ఎవరి మీద వాళ్ళకి రావట్లేదు. మీకున్న ప్లేస్ మీదే అండి, అది ఎవరు కూడా భర్తీ చేయలేరు. సో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుందండి. ఫ్యామిలీ మాటిని ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి ఉండవచ్చండి. ఇక్కడ మీ పర్సన్ మీతో కలిసి హ్యాపీగా ఉండాలనేది ఆలోచన, మీతో కలిసిన హ్యాపీ మూమెంట్స్ గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఈ పర్సన్కి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనీ ఎర్న్ చేస్తున్నారు. ఇక్కడ మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్కి, గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం ధైర్యం తెచ్చుకుంటా ఉన్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ సిచ్యువేషన్స్ని ఎలా కంట్రోల్ చేయాలా అని చూస్తున్నారు. అంటే వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారండి. ఆ సిచ్యువేషన్ని ఎలా కంట్రోల్ చేయాలా అని వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని కూడా ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎలా మిమ్మల్ని వాళ్ళ దారిలోకి తెచ్చుకోవాలి అనేది చూస్తూ ఉన్నారు.
ఇప్పుడిప్పుడే కొంచెం ధైర్యం తెచ్చుకుంటా ఉన్నారు మీ దగ్గరికి రావడానికి. సో చూస్తున్నారండి ఈ పర్సన్కి మిమ్మల్ని అన్మ్యారీడ్ అయితే ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటానని చెప్పుంటే మ్యారేజ్ చేసుకోవాలని కూడా ఈ పర్సన్కి అయితే ఉంది. సో ఇక్కడ మీది కూడా క్లోజ్ బాండింగ్, మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు క్లోజ్ బాండింగ్ లాగే. కాకుండా ఈ పర్సన్కి చాలా ఇగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అండి. వాళ్ళు చెప్పిందే జరగాలి, ఇంకా మీదైతే ఏది నడవదు, వాళ్ళు చెప్పిందే నడవాలి. ఈ పర్సన్కి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ రిలేషన్లో బ్రేక్ అనేది వచ్చింది, సడన్గా మీరు విడిపోయారు కొన్ని కారణాల వల్ల, ఈ పర్సన్ బిహేవియర్ వల్ల, ఈ పర్సన్ కోపం వల్ల, ఈ పర్సన్ మాటల వల్ల, ఈ పర్సన్ ఒక స్టూపిడ్ బిహేవియర్ వల్ల మీరైతే ఈ రిలేషన్ అయితే మీ పర్సన్ కోల్పోయారు. అంటే ఆ సెపరేషన్ అనేది తెచ్చారు మీ పర్సన్ బిహేవియర్ వల్ల. సో మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు అండ్ వాళ్ళకి ఇంకా ఇది డిఫికల్ట్గా మారిందనమాట. ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. సో మనీ మీద ఫోకస్గా ఉన్నారు, ఆలోచిస్తున్నారు ఎలా రిలేషన్లోకి ముందుకు వెళ్ళాలా, ఎలా కంటిన్యూ చెయ్యాలా అని. ఎందుకంటే మీ మధ్య గొడవలు జరిగాయి, ఇక్కడ మధ్యలో మనీ కనిపిస్తుంది. కొంతమందికి మనీ మీద ఫోకస్ పెట్టారు, మనీ గురించి ఆలోచిస్తున్నారు, కొద్దిగా మనీ మైండెడ్ మీ పర్సన్. గొడవలు జరిగాయి. సో ఈ గొడవల్ని ఎలా ఏదో రకంగా సద్దు మణిగించి మళ్ళా మీతో కంటిన్యూ చెయ్యాలనేది చూస్తున్నారు. మీతో గడిపిన ఏదైతే హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో గుర్తు చేసుకున్నారు. కొంతమందికి ఎంగేజ్మెంట్ అయ్యి కూడా అయ్యి ఉండొచ్చు, మేబీ రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు. సో రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావట్లేదండి వాళ్ళకి. దారులన్నీ మూసుకుపోయాయి, ఎలా తీసుకెళ్లాలా ముందుకి అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్తో పాటు ఇక్కడ ఒక లేడీ కనిపిస్తూ ఉన్నారు. ఆ లేడీ గురించే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు. కొంతమంది పర్సన్స్ మీకే భయపడతా ఉన్నారు, ఎలా మళ్ళీ మీ దగ్గరికి రావాలా అని. ఇంకొంతమంది వాళ్ళ లైఫ్లో ఉన్న లేడీకి భయపడతా ఉన్నారు, వాళ్ళ మదర్కి కానీ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ ఎవరైతే సరే వాళ్ళకి లేడీకి భయపడతా ఉన్నారు. వాళ్ళ కంట్రోల్ అయితే ఉన్నారండి. సో అలా ఉండే వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా ఈ రిలేషన్ తీసుకెళ్లాలో అర్థం కావట్లేదు. వీళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ బాధ మొత్తము మనసులోనే పెట్టేసుకొని సైలెంట్గా ఉన్నారు. మీరు వాళ్ళకే సొంతమన్న ఫీలింగ్లో కూడా వాళ్ళు ఉన్నారు. సో మీ మీదైతే మంచి ఫీలింగ్ ఉందండి, మీరు ఒక స్పెషల్ పర్సన్, వాళ్ళకి ఇష్టం ఉంది. బట్ ఏం చేస్తాం, వాళ్ళకి అంత ధైర్యం లేదు, ఆలోచిస్తూ ఉన్నారు ఎలా తీసుకెళ్లాలా ముందుకి అని వెయిట్ చేస్తున్నారు. న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉందండి మీ పర్సన్కి, యాక్షన్ తీసుకుంటారు, ఓకేనా. కొద్దిగా టైం పడుతుంది, ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి. ఎందుకంటే మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారు, వీళ్ళు ఎలోన్గా ఉంటున్నారు, వీళ్ళకి యాక్షన్ తీసుకోవాలని ఉంది. బట్ కొన్ని సిచ్యువేషన్స్ డిమాండ్ చేయడం వల్ల వీళ్ళు మూవ్ ఆన్ అయ్యి అంటే వెళ్ళిపోయారు. కానీ స్టిల్ అయితే వీళ్ళకి రావాలని ఉందండి, వస్తారు. కొన్ని మంత్స్ పట్టొచ్చు, కొన్ని వీక్స్ పట్టొచ్చు, బట్ ఈ పర్సన్ అయితే వస్తారండి, యాక్షన్ కనిపిస్తుంది, ఓకేనా. క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 333 అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా.
పాజిటివ్గా ఆలోచించండి, ఎక్కువగా చేజ్ చేయొద్దు, పాజిటివ్గా ఆలోచించండి, బీ స్ట్రాంగ్, పాజిటివ్గా ఉండాలి, ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి, కాల్ చేయండి, ఓకేనా? Thank you so much.